పరిశుద్ధ గ్రంథంలో ఆరాధనకి చాలా పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు ఏంటి అని అంటే నైవేద్యము. ఏం సార్? పరిశుద్ధ గ్రంథంలో ఆరాధనకి చాలా పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు ఏంటి అని అంటే నైవేద్యము. 96వ కీర్తన 8వ వచనం చూడండి. 96వ కీర్తన 8వ వచనం, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములలోనికి రండి. నైవేద్యము అంటే ఆరాధన అండి. మంచి మాట ఇప్పుడు మనం చదివినాము. 96వ కీర్తన 8వ వచనం, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములలోనికి రండి. నేను యేసుక్రీస్తు ప్రభుల వారి ఇంటికి వస్తున్నాను అనంటే ఎటువంటి హృదయముతో నేను రావాలి అనంటే ఇక్కడ రాయబడ్డది నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములలోకి రండి అంటే నేను ఖచ్చితంగా దేవుణ్ణి ఈరోజు ఆరాధన చేస్తాను, ఎట్టి పరిస్థితులైనా సరే నేను ఈరోజు దేవుణ్ణి ఆరాధన చేస్తాను అనే ఆ ఉద్దేశంతోనే, ఆ ఇంటెన్షన్తోని, ఆ హృదయంతో మందిరానికి రావాలి. నైవేద్యము అంటే ఆరాధన అని అర్థం. ఈ లోక సంబంధమైన నైవేద్యం గురించి అయితే నాకు తెలియదు కానీ సో వాక్యానుసారంగా నైవేద్యము అంటే ఆరాధన. ఇప్పుడు చూడండి, లేవ్యాకాండం 2వ అధ్యాయము మొదటి వచనం, మొదటి 3 వచనాలు ఒకసారి చదవండి. లేవ్యాకాండం 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అంటే ఎవరైనా ఒక విశ్వాసి యేసు ప్రభును ఆరాధన చేసేటప్పుడు నీ ఆరాధనలో ఏమేమి ఉండాలా? ఒకడు యెహోవా, లేవ్యాకాండము 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు నేను చదువుతున్నాను. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించునది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దానికి నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమంగా బలిపీఠము మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. నైవేద్యంలో 3 విషయాలు ఉండాలంటండి. ఒకటి గోధుమ పిండి, రెండోది నూనె, మూడోది సాంబ్రాణి.
ఎంత? గోధుమ పిండి అంటే శరీరము, దాని తర్వాత నూనె అంటే పరిశుద్ధాత్మ దేవుడు, సాంబ్రాణి అంటే స్వీట్ స్మెల్. ఆ యొక్క పరలోకపు దేవునికి ఏమి అంటే స్వీట్ స్మెల్. మన ఆరాధన ఆత్మ, శరీర, ప్రాణం ఈ మూడుటిని కలుపుకొని చేసేదాన్ని అంటే హృదయపూర్వకంగా ప్రాణ, ఆత్మ, శరీరములు ఇవన్నీ కూడా ఏమి అంటే దేవుణ్ణి ఆరాధన చెయ్యాలా. ఇక్కడ ఉన్న మూడు వస్తువులు ఏమి అంటే గోధుమ పిండి, దాని తర్వాత నూనె, దాని తర్వాత సాంబ్రాణి. ప్రాణము, ఆత్మ, శరీరము ఈ మూడు కలిపితేనే నేను ఆరాధన చేసేటప్పుడు ఈ మూడుటిని కలిపి చెయ్యాలా. సో ఈ అంతరంగములో నుండి వచ్చే ఆరాధన మాత్రమే దేవుడు ఏం చేస్తాడు అని అంటే అంగీకరిస్తాడు. నూనె అంటే పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మపూర్ణులై దేవుణ్ణి ఆరాధన చేయుట. సో ఆరాధనకి ఉన్న పేర్లలో ఒక పేరు ఏంటి అని అంటే నైవేద్యము అని మనం చూసినాం. సరే, మొదటి సమూయేలు లేకపోతే 20వ కీర్తన 3వ వచనం, కీర్తన 20 3వ వచనం చూడండి. నైవేద్యం గురించి కొన్ని వచనాలు చూడండి. 20వ కీర్తన 3వ వచనం మనందరికీ బాగా తెలుసు, కొద్ది మందికి కంఠస్థం కూడా ఆ వాక్యం. కీర్తన 20:3.
ఆయన నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును గాక,
ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక.
నీ దాన బలులను అంగీకరించును గాక.
మన నైవేద్యములని, నైవేద్యం అంటే ఆరాధన అండి, ఏమో అనుకోకండి మళ్ళీ దిక్కులు చూస్తున్నారు. సో నైవేద్యము అంటే ఆరాధన. దేవుడు మన ఆరాధనను ఏం చేస్తున్నాడంట? జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. ఆరాధనకున్న పేర్లలో ఇంకో పేరు దహన బలి. బలి అర్పించడం అంటే ఆరాధన అని అర్థం. కాబట్టి మన నైవేద్యాలు అంటే ఇప్పుడు మనం చేసే ఆరాధనలన్నీ కూడా ఎప్పటికైనా సరే దేవుడు అసలు మర్చిపోవట్లేదు, నిత్యము జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఎంతో కాలం నుండి నేను ఆరాధన చేస్తున్నాను అంటే ఆ ఆరాధనలు ఎప్పుడు కూడా వ్యర్థంగా వెళ్ళట్లేదు. నా ఆరాధనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పోయిన వారం నువ్వేం ఆరాధన చేసినావో నీకు తెలియదేమో కానీ ఆ దేవునికి తెలుసు. దేవుడు జ్ఞాపకంలో ఉన్నాయి మన ఆరాధనలన్నీ. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును. సో మన ఆరాధనలన్నింటినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే జ్ఞాపకం చేసుకుంటున్నాడు. 141వ కీర్తన 2వ వచనము తీసిన వాళ్ళు చదవచ్చు ఎవరైనా సరే. 141:2.
నా ప్రార్థన ధూపం వలెను,
నా ప్రార్థన ధూపము వలెను,
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను
సాయంకాల నైవేద్యము వలెను.
నీ దృష్టికి అంగీకారములగును గాక.
చూసారా ఎంత మంచి మాట పలుకుతున్నాడండి.
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె దేవునికి అంగీకారమగును గాక. నేను చేసే ఆరాధన ఎట్లా ఉంది, ఎట్లా ఉండాలి అని అంటే ఆ దేవునికి అంగీకారముగా ఉండాలి. సో దేవునికి అంగీకారమైన ఆరాధన ఏంటి అని అంటే ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా ఆరాధన చేసే ఆరాధన మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. సో కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా ఆరాధన చేస్తే అటువంటి ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. సరే, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. మొదటి సమూయేలు 26వ అధ్యాయము 16, 17, 18. తీసిన వాళ్ళు ఎవరైనా సరే చదవచ్చు. నైవేద్యం అంటే ఏందో ఈ వచనం చదివితే మీకు అర్థమవుతుంది.
నీ ప్రవర్తన అనుకూలం కాదు.
మొదటి సమూయేలు 26వ అధ్యాయము 16, 17, 18.
నీ ప్రవర్తన అనుకూలము కాదు, నీవు శిక్షకు పాత్రుడవే. యెహోవా చేత అభిషేకము నొందిన నీ ఏలిన వానికి నీవు రక్షకముగా నుండలేదు. యెహోవా జీవంతోడు నీవు మరణ శిక్షకు పాత్రుడవు. రాజు యొక్క ఈటె ఎక్కడ ఉన్నదో చూడుము, అతని తలగడ ఎదుటనున్న నీళ్ల బుడ్డి ఎక్కడనున్నదో చూడుము అని పలికెను. సౌలు దావీదు స్వరము ఎరిగి,
సౌలు దావీదు స్వరము ఎరిగి,
దావీదా నాయనా, ఇది నీ స్వరమే కదా అని అనగా, దావీదు ఇట్లనెను, నా ఏలినవాడా, నా రాజా, నా స్వరమే. నా ఏలినవాడు తన దాసుని ఇలాగ ఎందుకు తరుముచున్నాడు?
ఎందుకు తరుముచున్నాడు?
నేనేమి చేసి తిని?
నేనేం చేసినాను ఓ మామా?
నా వలన ఏ కీడు నీకు సంభవించును?
ఒక్క నిమిషం. పిల్లనిచ్చిన మామతోని దావీదు మాట్లాడుతున్న మాట. మామ అని పలకట్లేదు, నా ఏలినవాడా, ఓ రాజా, రాజు అని పిలుస్తున్నాడండి పిల్లనిచ్చిన మామని. నా ఏలినవాడా, నా రాజా, నేను నీకు ఏం కీడు చేసినాను, నువ్వు నన్ను ఎందుకు తరుముతున్నావు?
నా వలన ఏ కీడు నీకు సంభవించును?
నా వలన ఏ కీడు నీకు సంభవించును? 19. రాజా, నా ఏలినవాడా,
రాజా, నా ఏలినవాడా, నీ దాసుని మాటలు వినుము.
నీ దాసుడు, సొంత మామకి ఈయన ఎవరంట? దాసుడు. ఎంత తగ్గించుకుంటున్నాడండి. సరే, ఆ నీ దాసుని మాటలు వినుము.
నా మీద పడవలెనని
జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా గమనించండి, దేవుని వాక్యం వినండి. నా మీద పడవలెనని.
యెహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల
ఒక్క నిమిషం. సౌలు రక్షణ పొందినాడు, దావీదు కూడా రక్షణ పొందినాడు. సౌలు యెహోవా స్వరం వినడం సౌలుకు తెలుసు, దావీదుకు కూడా యెహోవా స్వరం వినడం తెలుసు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, ఓ మామ, నా మీద పడవలెనని యెహోవా నిన్ను ప్రేరేపించినాడేమో, బహుశా దేవుడే నీతో మాట్లాడినాడేమో, నువ్వు దావీదుని చంపు అని. ఇప్పుడు చదువు.
నైవేద్యము చేసి ఆయన
నా మీద పడవలెనని యెహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల.
యెహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల
నైవేద్యము చేసి,
ఆయనను శాంతిపరచవచ్చును.
అది ఈ మాట కావాలి మనకి. నైవేద్యం అనేది దేవుని ఏం చేస్తుందంట? శాంతి పరుస్తుంది. మన ఆరాధనలు దేవుణ్ణి శాంతి పరుస్తాయి. మన ఆరాధనలు దేవుని కోపాన్ని, దేవుని ఉగ్రతని ఆపేస్తాయి. నైవేద్యము చేసి ఆయనను శాంతి పరచవచ్చు. ఓ మామ, నువ్వు దేవుని చిత్తం కనుక్కున్నావేమో, దేవుడే నీతో మాట్లాడాడేమో, అయినా సరే నైవేద్యం చేస్తా, నేను ఆరాధన చేస్తా, నేను స్తుతిస్తా. నేను స్తుతించుట ద్వారా, నేను బలి అర్పించుట ద్వారా ఆ యొక్క దేవుని కోపం అనేది చల్లారుతుంది. ఏం సార్? అది ఆరాధనకి ఉన్న ప్రాముఖ్యత. అందుకే సంఘంలో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. సంఘంలో ఆరాధన లేదు అంటే ఇంకా విశ్వాసుల జీవితాలు ఎక్కడికి పోతాయో వాళ్ళకే తెలియాలి. దేవుని కోపము, దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది, అది రావడానికి సిద్ధంగా ఉన్నది. అయితే నైవేద్యము చేసి ఆయనను శాంతిపరచవచ్చు. దేవుని హృదయానుసారుడైన దావీదు పలుకుతున్నాడు, నేను నైవేద్యం చేస్తాను, నైవేద్యం చేసి ఆ యొక్క దేవుని కోపాన్ని అణచివేసేస్తా. సో కాబట్టి మనము చేసే ఆరాధనలు ఏం చేస్తాయి అనంటే దేవుని కోపాన్ని శాంతిపరుస్తాయి. నాకు నా భార్యకి కనుక గొడవ అయ్యింది అనుకోండి, నాకు నా భార్యకి గొడవ అయింది అనుకోండి, నేనేం చేస్తాను? సరే, అసలు కోపంగా మస్తు కోపం వచ్చి మస్తు తిట్టుకున్నాము, మస్తు కొట్లాడుకున్నాము, మస్తు మాటలు అనుకున్నాము. లాస్ట్కి నేనేం చేస్తానంటే, అంటే ఇక ఇప్పుడు ఒక వ్యక్తికి హృదయంలో కోపం వచ్చింది, సూర్యుడు ఉదయించిన తర్వాత కోపం వస్తే సూర్యుడు అస్తమించే అంతవరకు కోపం ఉండొద్దు, వాక్యంలో ఉన్నదన్నమాట. సూర్యుడు అస్తమించిన తర్వాత నాకు గనక కోపం వస్తే సూర్యుడు ఉదయించే లోపు నేను మళ్ళీ సమాధానం పడిపోవాలి. సో సరే, సో ఆ వచనం నాకు గుర్తొచ్చి నేనేం చేస్తానంటే నా భార్య దగ్గరికి పోయి, నువ్వు అసలు కోపంగా ఉన్నప్పుడే చాలా అందంగా ఉంటావు అని అన్నాను. ఎట్లంటది? నువ్వు నా మీద అరుస్తుంటే, నా మీద నువ్వు నన్ను తిడతా ఉంటే అసలు నీ ముఖాన్నే గమనించిన నేను, నీ ముఖం బుగ్గలు మొత్తం ఎర్రగా అయిపోతాయి, ముక్కు మొత్తం ఎర్రగా అయిపోతుంది, ఆ ఎర్రగా ఉన్నప్పుడు చాలా అందంగా ఉంటావు అని అంటే ఎట్లంటే ఆ కోపం మొత్తం ఎక్కడ పోతుంది? నైవేద్యం అంటే అదే, ఆరాధన అంటే అదే, దేవుని కోపాన్ని పూర్తిగా అణచివేయుట. 7వ కీర్తన 11వ వచనం చూడండి ఎట్లుందో.
7వ కీర్తన 11వ వచనం తీసిన వారు చదవచ్చు. 7వ కీర్తన 11వ వచనం. నేను ఇంకా వాక్యంలోకి రాలేదు. 7వ కీర్తన 11వ వచనం.
న్యాయమును బట్టి
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
జాగ్రత్త దేవుని బిడ్డ, ప్రతి దినము కోపపడే దేవుడు. ఆ దేవుని కోపాన్ని అణచివేసేది ఏంటి అని అంటే నా ఆరాధన. నేను ప్రతిరోజు ఆరాధన చేస్తూ ఉంటే ప్రతిరోజు ఆ దేవుని కోపం అనేది అణిగిపోతుంది. నా ఆరాధన ఆ దేవుని కోపాన్ని అణచివేస్తుంది. అందుకే దావీదు ఆ మాట పలికినాడు, నైవేద్యము చేసి ఆయనను శాంతి పరుస్తా. 2వ కీర్తన 12వ వచనం. 2వ కీర్తన 12వ వచనం.
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
ఆయనకు కోపము త్వరగా రగులుకొనును,
కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి,
కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి,
లేని ఎడల ఆయన కోపించును.
లేని యెడల ఆయన కోపించును. కుమారుడు అంటే యేసు ప్రభు. యేసు ప్రభుని ముద్దు పెట్టుకోవడం అంటే ఆరాధన చేయడం. యేసు ప్రభును ఆరాధన చేస్తే తండ్రి కోపం శాంతిస్తుందంటండి. ఆయనకు కోపము త్వరగా రగులుకొనును, తొందరగా వచ్చేసాడంటే దేవునికి కోపం. మరి ఆ కోపానికి నువ్వు నేను బానిసలు అయిపోతే చాలా కష్టం. సో కాబట్టి నువ్వు నేను చేసే ఆరాధనలు ఏం చేస్తున్నాయి అంటే ఆ దేవుని యొక్క కోపాన్ని అణచివేస్తున్నాయి. అందుకే ఆరాధనకి వాక్యంలో చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. బహుశా దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని కోపాన్ని ఎట్లా చల్లారుస్తా అని అంటే, ఆయన ప్రభువా నువ్వు కృపగల దేవుడవు, దయగల దేవుడవు, జాలిగల దేవుడవు, నువ్వు మహా కృప చూపుట యందు మహా ఐశ్వర్యవంతుడవు అనే మాటలు పలికి దేవుని కోపాన్ని శాంతిపరుస్తాడేమో. 101వ కీర్తన 8వ వచనం. కీర్తన 101:8 చూడండి.
యెహోవా పట్టణములో నుండి పాపము చేయు వారినందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.
ప్రతి ఉదయమున దేవుని కోపం అండి ఇది. ప్రతి దినము కోపపడే దేవుడు, ఆయనకు కోపము త్వరగా రగులుకొనును. అందుకే భక్తిహీనులు, ఆరాధన చెయ్యని వాళ్ళందరూ కూడా భక్తిహీనులే. ప్రతి ఉదయమున సంహరిస్తాడంట ఆయన. సో కాబట్టి మనం ఇంకా ఈరోజు సజీవులుగా ఉన్నాము అంటే బహుశా ఎప్పుడో నేను చేసిన ఆరాధన దేవుడు గుర్తుపెట్టుకున్నాడేమో. కనీసం ఈ రోజైనా వచ్చి వీళ్ళు నన్ను ఆరాధన చేస్తారేమో అనే ఇంటెన్షన్తో ఇంకా దేవుడు మనల్ని బ్రతికించినాడేమో. సో కాబట్టి నేనైతే ప్రతిరోజు ఆరాధన చేస్తున్నాను. నా ఆరాధన ఆ దేవుని ఉగ్రతని నా మీదికి రాకుండా ఆపుతుంది. అందుకే ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది.